అయ్యా కారిమప్పులో
కమ్ముకపోయిన ఏడుకొండలెంకన్నా
గంగనిట్లో పూసిన పువ్వా
ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
దశమాతారమెత్తిన
వచ్చినవాడ వెంకటగిరి రమణ.
మొక్కుతానవా?
మొక్కుతానే మొక్కుతానే.
గదమ కూడా చేత
ఓ ఇదే లక్ష్యం కల్లా అనుకోవాలి బిడ్డ.
ఎందుకో
ఇదే తప్పు ఏది రోజు పొద్దుగల 4 గంటలకు మొదలు పూజ చేస్తుంది.
ఎటు పక్కనది
ఇది మడకట్ల పొంటి, బాత్రూంల పొంటి, లాట్రూల పొంటి 1,00,000 రూపాయలు అప్పు నావుతుంది, లేకపోతే అవుతారా?
కుడి చేద్దా?
కుడిచే పాపం చెయ్యి. ఇది తెల్లారు లేస్తే అవ్వని కొట్టాలి, అయ్యని కొట్టాలా, పిల్లని కొట్టాలా అంటది. బగ్గదా వచ్చినాక రోడ్డు పొంట ఎవరు పోతే వాళ్ళకే ఏలెత్తు వస్తుంది. లొల్లి వెనక లొల్లిదారి వేస్తుంది, అప్పులు వెనక అప్పు తెస్తుంది, అప్పులు ఎగ్గొడుతుంది. ఈ లంగ చెయ్యి దొంగ చెయ్యి. ఇదే లక్ష్యం కల్లా చేయను ఎవ్వరు చేరుకోదు.
అయ్యో ఘనమైన పువ్వా ఓ గన్నెరు పువ్వా
ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఎమ్లడలో వెలిసిందేవా
పిలిచిన దేవా యమునాల రాజన్న నీ బాంచని ఎవరు రాని నిన్ను ఇస్తే గా దేవుడు వెయ్యాలి. నీ బాంచ ఇక్కడ కూర్చున్న దేవుడు మూల పడ్డదా?
ఏ దేవుడు? ఆ దేవుడు శిక్ష పోయింది, మూల పడ్డది, నడవది.
కొత్త బ్యాటరీ అది.
అయ్యో గంగనిట్లా
పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ కన్నేరు పువ్వా
నీ కుండల
తనాలో నీకు చుట్టు దీపాలో
గుర్రదానాలా గుర్రుదే బాలా
కమ్మల కోడాలే నీ లింగన రూపాయో
కమల కూడా
కొండట్లా వెలిసి
పిలిచిన దేవా కొండగట్టు అంజన్న. ఆగదూడు కొండగట్టు అంజన్న నిన్ను ఉన్నాడు. ఇస్తే గీ దేవుడు వెయ్యాలి నీ బాంచ.
ఏ దేవుడు?
గీ దేవుడు ఇంకా తయారు కాలేదా?
ఆ దేవుడి దగ్గర పదే లాగాలి, తయారు కాలే.
ఏ అయితానే అయితే కొండంత పూజాలా
నీ కొనెట్ల దానాలా అయ్యో మడుగుల
తనాలా నీ మడపల పూజాలా
అయ్యా మేడారంలో వెలిసిందేవా
కృష్ణదేవ సమోసాలవ్వా.
ఆ? ఆ? ఆ?
సమ్మక్క సారక్కే అభ్యత్ నా చక్కటి లోకమే అభ్యత్ నా జార్జార్ బండేరా అభ్యత్ నా జంపన్న వాగేరా అభ్యత్ నా సిల్కలాది కట్టేరా అభ్యత్ నా చిన్ని మేడారంబ అభ్యత్ నా దొప్పల కల్లేరా అభ్యత్
ఆ? చూస్తా.
శరణు తల్లి,
తల్లి నీకు శరణే అభ్యత్
శరణు తల్లి, శరణు.
సంపద శరణంటలేరా అభ్యత్
నీకేం తక్కువైంది అబ్బి తుస్సా?
ఓరారి గోడా అభ్యత్ నా పేని మండలేరా అభ్యత్.
నీకెందుకు పడుతుంది అబ్బి ఎత్తుస్తా.
ఇంతేసి మందిలో ఎవరో పొగలే పిల్లరా.
ఏ బీడిపోగా, మైసచ్చిపోగా, ఆ గుగ్గిలం పోగా, సిగరెట్ పోగా, పుట్ట పోగా, ఉదివస్త్ర పోగా, బీడి పోగా, కుంపడి పోగా, నువ్వు మోడు సమ్మక్కవా?
కాదురా. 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 కాదురా.
ఇయ్యం పోగా తల్లి.
ఇంతేసి మందిలో ఎవరో పిత్తి పిత్తిరా.
అయ్యో అతగల్లా దేవుడే, దేవుడు పిచ్చి కూడా ఏర్పడతాడా?
అయ్యో దేవాతి దేవా వైకుంఠ వైకుంఠ మల్లేశ్వర నా తండ్రి శ్రీశైల మల్లేశ్వర.
వైకుంఠవాస మల్లేశ్వర మల్లేశ్వర
దేవాది దేవ వైకుంఠవాస వైకుంఠ మల్లేశ్వర నా తండ్రి శ్రీశైల మల్లేశ్వర.
అయ్యో భార్య
తీర్థమ్మ బలియమేడాలమ్మ
భార్యకే లమ్మ బలియమేడాలమ్మ
గురుగొల్ల
పాలునాట కొడతోడి బోనలాట
పురుగుల బారులాడ కొనుదోడి బోనమాడ
ఎరగొర్రె
పాలునాట ఎనతోడి బోనలాట
పురుగుల బారులాడ కొనుదోడి బోనమాడ
మడుగుల్ల
తానాలట మడమాన పూజలాట
మడుగుల దానాలాడ మనమల పూజలాడ
నువ్వు అంత ఎత్తు
కునుల పైన గంతులేసే జంగమయ్యా
అందులో దిక్కుల పైన కదలిక జంగమయ్య
మా కొండ
ఇది రావయ్యా ఓ దేవా
మా కొండ నీరవయ్యా ఓ దేవా
మా మొరాల
ఆలకించవా ఓ దేవా
మా మొరలాలగించవా ఓ దేవా
తండ్రి మమ్మల కరణించరా
కాపాడరా ఓ దేవా.
మా మొర కాపాడవా ఓ దేవా.
భగవంతో. నాయన కన్నా కరణ గంటల గంగారని కాపాడతలేమా అయ్యా. పసివిల్ల కంచాల మన్ను పోసిన ప్రజలు నడిచే పట కంప కొట్టేసిన పసలు మేసిన కట్టు గలబెట్టినా ఒకరింటి సప్పన చూసిన ఒకరు సడము చేస్తే సబడి కొట్టం అయ్యిందా? భార్య భర్తలు కాదు
పోరామా.
మొరబుట్టి అమ్మా.
ఆనాడు భార్య భర్త గుల్లెపు తపసు పట్టినాడు. ఎండుకొండ పైడికొండ ఏ జంగమయ్యా లోకల్ శంకరుడు కళ్ళవార చూసినాడు. తమ్ముడరార బ్రహ్మదేవుడా రామ రామ రామ, తమ్ముడరారా విష్ణుదేవుడా రామ రామ లలలల, అచ్చగాని కన్నీరు ఉన్నదా రామ రామ రామ, ఇక పుచ్చగాని కన్నీరు ఉన్నదా రామ రామ లలలలల, ఏర్పాటుగా మీరు అయ్యరా రామ రామ రామ. తమ్ముడా బ్రహ్మదేవుడా, తమ్ముడా విష్ణుదేవుడా, అచ్చగాని కన్నీరా బుచ్చగాని కన్నీరా, ఉన్నోని భార్య చచ్చిపోయానా, లేను ఇల్లు కాలిపోయానా, అన్నమున్న కన్నీరా అన్నం లేని కన్నీరా తమ్ముడా.
తమ్ముడా కుక్కమూతి.
ఏ చెంపవాళ్ళు ఉచ్చుకుంటే షోలకల్లా ఉత్సాహం పోసుకోవాలి మళ్ళా.
ఏ వనకల్లా కిందికి వచ్చిన చక్కగా ఉత్సవం మీది వస్తాయిరా ఎడ పంపిద్దాం.
అరే పైప్ లైన్ వేసుకోవాలా? ఇంకో రాజా నెత్తి మీద పంపిద్దాం.
ఈ గుట్ట మీద పోపిద్దాం కింది గారు.
అన్నయ్య నా పేరు విష్ణు నారాయణమూర్తి అంటారు.
ఇప్పుడు అన్నయ్య అంటే నల్లనే అంటాను.
ఏ అన్నయ్య అంటానా?
ఏ నారాయణమూర్తి?
విష్ణు నారాయణమూర్తి.
విష్ణు నారాయణమూర్తి.
అవును కదా?
నేను నారాయణమూర్తి అనుకున్నా.
కాదు కాదు.
తమ్ముడా బ్రహ్మదేవుడా, మరి ఎవరికన్నీ తమ్ముడా?
అన్నయ్య అన్నా మరి ఎవరి గుళ్ళో పూజ పట్టిల్లన్నా?
ఎవరి గుళ్ళ పూజ పట్టిందంటే నా గుళ్ళ పూజ పట్టింది తమ్ముడా.
నీ గుళ్ళో పూజ పట్టిల్లా? మరి మతం ఉన్నాడు మక్కదోన పెట్టుకోవాలి, నీటి ఉన్నాడు తోట పెట్టుకోవాలి, కారు ఉన్నాడు కందగడ పెట్టుకోవాలి, పన్ను పత్తి పెట్టుకోవాలి. అరే ఎవరికి గురువులు పెడితే వాడే గోక్కోవాలి.
మను గొప్తేరా
అరే నాకు ఎరికనా నీకు ఎక్కడ గురువులు పెడతాందో
అంతే.
అంతే వాడు ఏ పక్కన గొప్తాడు.
ఎడగోకాలి నేను?
మరి అయ్యే సంగమే లోకల శంకరుడు ఎడుకంటే కాడిక పెట్టి కుడికంటే పసరు పెట్టిండు. అట్టే లోకాలు కళ్ళవార చూసిండు. అయ్యే సంగమే కాదు ఆ భగవంతుడు కళ్ళవార చూస్తే కనుక టీవీ బొమ్మలు ఎక్కువ పడుతుంది. మరి ఇక్కడ కాదు అక్కడ కాదు శుభశీల పట్టేరా. శుభశీల మహారాజు, శుభశీల రాజు భార్య శుభగన్నిది. అరే తల్లి గర్భాన 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. ఒక్కనే కొడుకు మంత రాజు ఉన్నాడు. కోరో శశిరేఖ దేవుని రేపు చచ్చిన రోజు అనుకోండి ఏడిచి అడవి లేదని తమ్ముడా తపసు పట్టింది తమ్ముడా తమ్ముడా వాట అంటే అప్పుడు ఆ బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు ఏమన్నాడు? లేదు లేదన్నా, నారు పోస్తే మన నీరు పోతావు, నీరు పోస్తే మన నారు పోతావు, పుట్టిన వారు పుర్లు ఎత్తో పెరిగిన వారు పెళ్లి ఎత్తో పంట కింద మంట దొరకండి బట్టి అధిపతి అన్నయ్యా. అవి ఏ సంగతి నీకెరక ఎప్పుడు అన్నరే అమ్మ. అయ్యే సంగమే లోకాల శంకరుడు ఎడకేసిన వెండి తోలే, గుడికేసిన బంగారు తోలే. అయ్య తోడు కనుకనేమి అయ్యల గల్లవాడు ఆడికెళ్ళి దేవుడు అంగమయ్యా శివ శివ అని నా వెన్నడా, శివ శివ అని నా వెన్నడా, శివరాత్రి నాడు ఒక్క పొద్దురా. అడికెళ్ళి మళ్ళా దంగమయ్యారా వీరికి వంగత్తలేదే అవ్వో. వీడు బడికి పోరంటే బడికి పెట్టి కథ కథ బొక్క కొరకు ఆశపడత్తాండే అవ్వా. రామన్నరా ఓ అయ్యోరా అడికెళ్ళి మళ్ళా దంగమయ్యరా. అరే మబ్బుకొండల మళ్ళా వెళ్ళినారా మాయకొండలు దాటినారా.
బడికి పోరంటే పడగ పెట్టి కదా కట్టాడు. అయ్యో సిగ్గనిపిస్తుందా వీనికి? అయ్యో ఆరమాయే వాయేనా గుడి కాడ ఉంటేనా గడగడ గంటలే గంటలు కొట్టా ఉన్నాడా? ఓ శంకులే శంకులు ఉత్తా ఉన్నాడే. దేవదేవుడు ఉన్నాడా? దేవుడంగా అయ్యాడా? ఓ
నమో నారాయణ.
నారాయణ
ఈ అయ్యాలు ఎందుకు వీళ్ళిద్దరు నాలుగు గుళ్ళు పెట్టాలి.
మాతృదేవో
దేవో భవ
మొత్తం ఓం నమః శివాయ మొత్తం.
ఆచార్యో దేవో
చార్యో దేవో భవ పితృదేవో భవ. ఏ మనిషి దొప్పుడు దొబ్బుతే దొంతులు పడతాను.
దొప్పుడు దొబ్బుతే దొంతుల పడతాను. నా ఇదివరకే పెద్ద బొక్క.
నా ఇదివరకే పెద్ద తమ్ముడు ఇంకా పెద్దదా అనాలే అంతేనా?
అరే మేము కాడమయ్యా. ఏయ్ సొమ్మడు ఎత్తుకపోయాడే, నీ సోకడు ఎత్తుకపోయాడు, నిన్నెవడు ఎత్తుకపోయాడు?
ఏ ఈ సొమ్మడు ఎత్తుకపోయిండే, ఈ సోకడు ఎత్తుకపోయిండే, నిన్నెవడు ఎత్తుక రజనీకాంత్ దాన్ని ఎత్తుకపోతే నా సంవత్సరం రాం కాదురా.
అరే అప్పుడే నాకు బంగారు పోటీ కొలుతాడని
ఓ అది అప్పుడే అన్నది. ఓ నీ కూడా వస్తున్నావు బొలం కూడా వస్తున్నావు అంటారు.
ఏ వంటలక్క.
వండలక్క. కానీ బామా పట్టిన పూజలు ఎందుకోసం మింగం చేసినావమ్మా?
మరి నాదా గుడి ముందు గుడి పోతున్నాడు వీరమ్మంటావా?
ఏ వాడు ఎవడో చూసేస్తావు, వాడు అలక తక్కువ అయింది అనుకో, ఈ దొనబండ దాటకొట్టత్తా జర అయ్యవాడు అయింది అనుకో, ఏ వెనక మరి ఉరకత్తా, ఏదో ఏదో అని కొడతా కొడతా అని నురుకుతా, వద్దే వద్దే అని గుంజుకురా.
ఓ ఎరకలకైనా ఒడ్డలకైనా గెసి వాళ్ళకైనా మొగలు భార్యలు తమ్ముడై తీరుంటదట.
అగో గట్లా
గట్ల మందబల చూసి కుక్క గట్ల
అగ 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 నన్ను ఎక్కిరిస్తానవా?
చీని అంతర్దాన్నైనా కాలే
ఇయ్యాలా నా వెనుక మాట్లాడి ఆడదాని అయినా అయ్యాలా నువ్వు?
కాలే.
ఏ ఇట్లా అగ్గో అత్తాడు దేవుడు అక్క అగ్గ చూసుకో అగ్గో ఏందా అది?
అయ్యో
భయ్య ఉన్నదా? ఇటు తిరుగు.
ఇటు తిరుగు, అడ కూర్చో. లంగపైలో నిన్న కొత్త లంగ ఇప్పుడు నిలవాడు. నిన్న వాళ్ళ కొత్త లంగ ఎత్తుకొచ్చిందిరా చెప్పకుండా చేయకుండా.
ఏ వాళ్ళు అన్నక్కడ వాళ్ళే ఇచ్చిళ్ళు అమ్మడోళ్ళు.
అంతేనా? సయ్య ఉన్నదా?
ఉన్నది.
నిన్ను మా అన్నయ్య
అవా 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 అవా.
ఇప్పుడు నేను కొట్టినా నిన్ను కొట్టినా ఇప్పుడు?
ఈ దెబ్బ ఎప్పుడు తాకిందో అది అవ్వ అవ్వ అని మొత్తుకుంటాను. ఆయన అట ఈ దెబ్బ ఎక్కడ తాకని అవ్వ అవ్వ
చలో పోయేద్దాం పా ఇద్దరం కలిసి.
మరి నువ్వు పోతావా నన్ను వేరమ్మంటావా? అదే నీకే, నువ్వు పోతేమైతుంది?
అరే నేను పోతున్నా మాగా, వాడు బక్కడు అయితే మాగా ఈ ఊరు దాటకొట్టి వస్తును. జేరా కొంచెం దొడ్డున్నాడు అనుకో, ఇక వాడు కింద నీ మీద, నీ కింద వాడు మీద.
అయ్యా నువ్వెప్పుడైతే మరి మీద
అంతే అంటవా?
పొద్దుగాల 3 గంటలకైతే నేను.
తెల్లని వాడికి
అయ్యో డిల్లు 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 నాగులు, డిల్లు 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 డిల్లమ్మ నాగులు, నల్లవన లేదా గజ్జల నాగులు,
డీజే డీజే శాంతబాయి, డీజే శాంతబాయి. గిట్ట పిల్లలు చింపిరా పిల్లలు అవుతారా? గిట్ట కూర్చో కొట్టుకోవాలి, కూర్చో కొట్టుకోవాలి, కూర్చో కొట్టుకోవాలి మీరు.
వత్తరా. ఆ డిల్లు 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 డిల్లమ్మ నాగులు, నల్లవన లేదా గజ్జల నాగులు, కళ్ళ దర్వాజ ముందుకెళ్ళరా.
శాంతి శాంతి శాంతి. కోలాలు అవతల వాడ, కోలాలు అవతల వాడ, అవతల.
అయ్యో గంటల తర్వాత గడవ దాటనా, రాను రాను గుడి ముందు కచ్చినా.
ఒబే సలే బంబారు పక్కింటి రాస్కెల్, ఎందుకు వచ్చినవరా?
ఏ ఎందుకు వచ్చినావురా? నీకు ఎవరు కావాలరా?
ఎవరు కావాలరా?
నా పిల్లం కావన్నా తీసుకోపో.
నా పిల్లంగా ఉన్నా తీసుకో. నాకెట్లరా? అరే నా గుడి ముందుకు వచ్చినా కనుక నా గుణ గుణ అని కొడతావు, నీ గుణంలో నా చెప్పు.
ఓ కొడుకా ఏంద్రా మంచి మాట్లాడు కొడుకా ఏంద్రా
ఏంది వీడు మొత్తం గజ్జి కుక్కుపోయినట్టు ఊగుతాడు.
కొడుకా ఏంద్రా మంచిగా మాట్లాడు. తెలుగు వాళ్ళ ఇంటికి పొద్దు అన్నం తినాడు మాట్లాడు కొడుకా మీ వత్తనవు కొడుకా ఆర చెట్టు అనగా వాటి గుడిగా చెట్టు గుంజి పత్త కొడుక దొరబడకాడ పోయేటప్పుడు కొడుక నేను పందిం చేసి పోతా.
చేసే వాడు వీళ్ళ మంది ఫిల్మ్ వస్తారు పందెం చేస్తే.
దవడపండు దర్త చీకడ దర్బారు ఉరకాలే.
ఏయ్
గిక్కడికి వచ్చా
అనుకున్నావురా?
ఎవడనుకున్నావురా?
నీ రాజాకి రాజును, నీ దేశాన్ని దొరను, నీ పిచ్చగుంట్లోని.
రాజాక రాజును, దేశాన్ని దొరను, నీ పిచ్చగుంట్లు అటు ఇటు పిచ్చగుంట్లు చేస్తాను వారా?
నువ్వేం బాధపడకు.
ఎందుకురా
పిచ్చగుంట్లో అంటే పెద్దవాసు కొడుకు అన్నట్టు, పెద్దవాసు కొడుకు అన్నట్టు నువ్వు.
పిచ్చగుండ అంటే దీనికి ఎరికే. ఎందుకంటే వీని ఇంటికాడ వీని భార్య లంచ కొడుక లంచ కొడుక అంటే వాడ వాడకే వాడు నెంబర్ అయ్యింది వాడు, అందుకే వానికి ఎరుక.
కొడుక నెక్స్ట్ సర్పంచ్ ఇలా చెల్లతనే కొడుక ఇంటి వేక నీ పేరున ఓ లంజ కొడుక లంజ కొడుక అంటే నువ్వు సర్పంచ్ వై తూతి.
హద్దు బిడ్డకి డోలు బుర్ర చల్లగా ఉంటుందా?
ఏంద్రా మీరు వత్తనవు కొడుకా
నన్ను ఇన్స్పెక్ట్, నన్ను ఇన్స్పెక్ట్,
అరే నన్ను ఇచ్చిపెట్టా.
నేను పట్టుకొని
నేను పట్టుకోమని చెప్పిన, ఇసిపెట్టు అని చెప్పిన నిన్ను మా అన్నయ్య.
అయ్యో మనసుకున్నంత కోపం ఉండద్దు తీ.
వీళ్ళిద్దరు క్లాస్మేట్లు ఇప్పుడే బస్సు దొరకలేదా వీళ్ళిద్దరికి?
దొరికింది బస్సు.
వాళ్ళు రోజా సౌందర్య, వాళ్ళకి ఇప్పుడే దొరికిందా బస్సు?
అయిపోతాను బస్సు.
ఇంత భయం లేకుండా అయిపోతుంది.
ఉన్నది
నేను పట్టుకోమని చెప్పినా, ఇసిపెట్టు అని చెప్పినా నిన్ను మా అన్నయ్య.
కొడతావే, నేను నిన్న జ్వరం వచ్చి పండుకున్నా
నీ జ్వరం అంతా దెంకపోవాలి దున్నకొండ కూడా.
అంతే అంటావా?
దున్నకొండ.
అరే నువ్వు పోతా అంటే కదా నాకు ఆగుతాను, ఇంతటి మనసు తక్కువనే ఉన్నావు నువ్వే అన్న మగపిల్లగాని కాదా నువ్వు?
అరే మగపిల్లని కానీ దొరుకుతానా అమ్మాయే నిన్ను మా అన్ని మున్పటి కంటే ఎక్కువ కొడతా నిన్ను.
వీడు ఎప్పుడు కొడుతున్నా
ఓయ్యా, ఎవరు కొట్టినా నీ
ఓ
అంటాడు.
పెళ్ళాని?
ఇదివరకు కొట్టినా ఉంటా. మొన్న పోయిన ఆకాశ పండుగ రోజు మంచిగా కోటర్ పోయింది, ఆప అయిందిగా, మంచిగా చిక్కగా అయిందిగా.
అవుతుంది అవుతుంది అయితే చిక్కగా.
మెల్లమెల్లగా మెల్లమెల్ల ఇంటికి వచ్చిన, రెండు తలుపులు దగ్గర పెట్టినా, ఇక టీవీ సౌండ్ బాగా పెట్టినా, అమ్మను గుద్దుతా అంటే మళ్ళా ఏందనుకుంటాను మొత్తం కరెంట్ తీయడానికే నడిపిస్తా నేను.
ఓయా ఓయా, మొన్న అవ్వ బాయికాడ కొంకానికి కొట్టే కదా నిన్నే.
ఓ ఎట్లా గిట్లా రాదే
మొన్న నిన్ను అవ్వ కొంకానికి కొట్టింది కదా బాయికాడ అంటానా?
అయ్యయ్యో నా బిడ్డ, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఊరెక్కడున్నది, పల్లె ఎక్కడున్నది, రాజ్యం ఎక్కడున్నది నా బిడ్డ, దేశం ఎక్కడున్నది నా బిడ్డ. అరే మరిగొండకు ఊరు మందరాలెక్కడ, తలతోని ఉండేది తావురాలెక్కడ, ఏమి బాధ కలిగనే నా బిడ్డ. అరే వచ్చినోరా బాధలే నా బిడ్డ, నాతోటి నువ్వు చెప్పవా నా బిడ్డ.
గిట్ల చేస్తారా సోదరు?
నీకు వచ్చినోరా బాధలే నా బిడ్డ, నాతోటి.
నాడు ఓ అరగుండు బాంబార్ది, ఓ నడ్డి ముక్కోడా, ఓ లొట్ట చెంపలోడా, నీ సంవత్సరం అంతా కొడితే నా పిల్లం కోసిల్వగా ఓ పెడుతుంది.
అని సంవత్సరం కొడితే నా పెళ్ళం కోసి కాదు. అయ్యా, నీ పెళ్ళం కోసి పెడుతుందా? ఎప్పుడు పెడుతుంది?
అది గుత్తనాట్లో పోయినప్పుడు మంచిగా పీట కోసి పెట్టి డబ్బు వేసుకొని కూర్చొని నిమ్మలంగా నారువిస్తుంది బిడ్డ. గట్లా అటు ఇటు పోయిన సంవత్సరం ఆన్ చేద్దామని వచ్చిన వారా.
కొడుకా కొడుక, మంచి పుట్టువాడు పుట్టే పిల్లని నమ్మాలే, ఇంటికాడ పిల్లని నమ్మాలి, తాళ్ళ గవలాన్ని నమ్మాలే. రాక రాక చుట్టపోడు వచ్చినానుకో, చుట్టపో తీసుకొని తాళ్ళలో పోతాము. ఓ గవల కళ్ళు ఉన్నదని ఈయనంటాడు, ఉన్నదని గవలని అంటాడు. ఏ కళ్ళు మొన్న మంచిగా లేదు, మంచిగా మంచిగా అంటే గవలని ఏం చేస్తాడు, రోగం బాగున్నదా అని గవల గడ్డ సాడు నీళ్ళు ముంచిపోతాడే అవా. కట్ల మరిగొండ ఊరు మందరాలెక్కడ, తలతోని ఉండేది తావురాలెక్కడ,
మందరాలు ఎక్కడ? సావురాలు ఎక్కడ?
రాజ్యం ఎక్కడున్నది నా బిడ్డ, దేశం ఎక్కడున్నది నా బిడ్డ?
అయ్యా ఊరు పేరు చెప్పదా సంగమ, పల్లె పేరు చెప్పుదా,
నా జంగమ, నా జంగమ,
ఆ ఊరు పేరు చెప్పుదా సంగమ, పల్లె పేరు చెప్పుదా సంగమ,
పల్లె పేరు చెప్పుదా జంగమ,
తండ్రి సందుకోని ఉన్నది సంగమ, తావురాలు చెప్పుదా సంగమ, నువ్వు ఊరువాని వత్తివా సంగమ, కళ్ళవాని వత్తివా సంగమ.
కల్లవాని వత్తివా జంగమ.
నాయనో కాదంటే కానికట్టది లేక లేకడం చేస్తాను గాతల్ని నా ఊరు పేరుతో నాయన నా పల్లె పేరు చెప్తున్నా అన్నది. నా యొక్క నగరము శుభశీల పట్టణము.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.